ఖమ్మం జిల్లా కోర్టులో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక లోక్ అదాలత్ను నిర్వహించారు. పెండింగ్ లో ఉన్న కేసుల సత్వర పరిష్కారం కోసం మీడియేషన్ కేంద్రాలు అలాగే లోక్ అదాలత్లను నిర్వహించాలని జిల్లా స్పెషల్ కోర్టు జడ్జి రాజగోపాల్ సూచించారు. మీడియేషన్ కేంద్రాలలో ట్రైనింగ్ పొందిన వ్యక్తులు ఉన్నారన్నారు. పోలీసుల సహాయంతో పరిష్కారం చేసుకోవాలని తెలిపారు.
ఆయన ఇంజూర్డ్ అయినటువంటి నరేష్ కూడా స్వచ్ఛందంగా ఒప్పుకున్నాడు కాబట్టి ఈ రోజు లోక్ అదాలత్లో సెటిల్ చేసి నాకు ఈ అవార్డు కాపీ ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరలో ఆయనకు, అంటే ఒక నెల రోజుల లోపల, 30 రోజుల లోపల ఆయనకు చెక్ కూడా అందజేయబడుతుంది. ఇన్సూరెన్స్ కంపెనీ వారు వాళ్ళు కంపెనీతో మాట్లాడి ఈ లోకాల ద్వారా సెటిల్ చేసినందుకు కంపెనీకి వారికి, తర్వాత న్యాయవాది రాంబాబు గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ సంపద
ఆదేశానుసారం స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నాము. ఇందుకు వివిధ రకాల బెంచ్లు ఏర్పాటు చేశాము. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు క్రిమినల్ కేసులను రాజీ చేసుకోదగ్గ, అంటే కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు అన్నింటినీ రాజీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ లోక్ అదాలత్లో ప్రత్యేకంగా శ్రద్ధ వహించి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ సంబంధించినటువంటి చెక్ బౌన్సింగ్ కేసులు, చెక్ డిజానర్ కేసులని ప్రత్యేక దృష్టితోని సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంతమందికి వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు వచ్చి వారు చాలా పెద్ద సంఖ్యలో కేసులు నమోదు చేస్తున్నాము, సెటిల్మెంట్ చేస్తున్నాము అని చెప్పినారు. వారిని మా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా గౌరవంగా సన్మానించుకోవడం కూడా జరిగింది. అదే రకంగా కక్షిదారులు ఎవరైనా సరే వారి యొక్క న్యాయవాదులను సంప్రదించి మరి ఈ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కానీ లేదా ప్రీ లిటిగేషన్ కేసులు, అంటే కోర్టుకు ఇంకా గడప తొక్కనటువంటి కేసులను కూడా వారు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీని, వారి న్యాయవాదులను లేదా పోలీసు వాళ్ళను సంప్రదించి కేసులను రాజీ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీడియేషన్ సెంటర్ ద్వారా కూడా మన ఖమ్మంలో మీడియేషన్ సెంటర్ ఉంది. ఇక్కడ ట్రైన్డ్ మీడియేటర్స్ కూడా ఉన్నారు. ఈ మీడియేషన్ సెంటర్ ద్వారా కూడా ఈ తమ కక్షిదారులు తమ కేసులను రాజీ చేసుకోవచ్చు. మీడియేషన్ సెంటర్ ద్వారా కానీ లోకల్ ద్వారా కానీ ఎప్పుడైతే కేసులు సెటిల్మెంట్ చేసుకున్నా దాని మీద అప్పీల్ అంటూ ఉంటుంది. అదే అంతిమ తీర్పు, తుది తీర్పుగా భావించబడి వాళ్ళకు అవార్డు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆదేశానుసారం.
నా పేరు బోరా నరేష్, నాది బందంపల్లి విలేజ్, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నేను బైక్ మీద వెళ్తుంటే యూపీ బండి వచ్చి యూపీ లారీ కొట్టేయడం జరిగింది. 2 సంవత్సరాల కిందట నాకు ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన ఒక నెల రోజులు కోమాలో ఉన్నాను. ఖమ్మం జిల్లా కోర్టులో కేసు నడిపించాను. మా లాయర్ గారు బుక్కె నాగేశ్వరరావు గారు, మా లాయర్ గారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతోటి ఈ రోజుకి 24,50,000 రూపాయలు నాకు ఇప్పించడం జరిగింది. మా లాయర్ గారికి వాళ్ళతో పాటు పనిచేసిన టీం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. 24 లక్షల.